Tirupati స్మార్ట్ సిటీ ఆధ్వర్యంలో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల పూర్తి కోసం ప్రత్యేక దృష్టి సారించాలని Tirupati smart city corporation chairman, Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అన్నారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మంగళవారం Tirupati స్మార్ట్ సిటీ బోర్డు డైరెక్టర్ల 34వ సమావేశం Tirupati స్మార్ట్ సిటీ చైర్మన్, జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన జరగగా, Tirupati smart city MD, Tirupati municipal corporation commissioner Aditi Singh ప్రాజెక్టుల వివరాలు తెలియజేయగా, స్మార్ట్ సిటీ బోర్డు డైరెక్టర్లైన ఢిల్లీ నుండి central under secretary Ravichandra, Tirupati జిల్లా police SP Harshavardhan Raju, TUDA vice chairman వెంకటనారాయణలు video conference ద్వారా సమావేశంలో పాల్గొనగా, ఇండిపెండెంట్ డైరెక్టర్లుగా ఉన్న రామచంద్రారెడ్డి, రమాశ్రీ పాల్గొన్నారు. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులపై చర్చించారు. ముఖ్యంగా ICCC నిర్మాణాలపై, సిటీ ఆపరేషన్ సెంటర్ నిర్మాణాలు, మల్టీ లెవెల్ పార్కింగ్ నిర్మాణాలను చర్చిస్తూ పనులు పూర్తి కోసం ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులపై ప్రభుత్వానికి నివేదికలు పంపించాలని తీర్మానించారు. ఈ సమావేశంలో Tirupati smart city general manager Chandramouli, superintending engineer Tirumalika Mohan, municipal engineer Chandrasekhar, smart city అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.